హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త తెలంగాణ మహిళలకు అదిరిపోయే శుభవార్త. ఈ విషయాలని తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. తెలంగాణ మహిళలకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శుభవార్త చెప్పారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. డ్వాక్రా మహిళలకు ఏటా ఇరవై వేల కోట్ల వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పారు. అయితే మహిళా సంఘాలకు వచ్చే ఐదేళ్లలో లక్ష కోట్ల రుణాలు ఇస్తామని కీలక ప్రకటన చేశారు. అతి త్వరలోనే రాష్ట్రంలోని ఇల్లు లేని పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లకు భూమి పూజ చేస్తామని ప్రకటించారు. అంతేకాదు, రెండు లక్షల పైన రుణం తీసుకున్న రైతులు పై మొత్తం చెల్లించాలని సూచించారు. పై మొత్తం చెల్లించి వ్యవసాయ శాఖకు సమాచారం ఇవ్వాలని చెప్పారు. సంబంధిత శాఖ అధికారులకు సమాచారం అందిన వెంటనే రెండు లక్షల రుణమాఫీ రుణమాఫీ అవుతుందని అన్నారు. గత బీఆర్ఎస్ పాలకులు పదేళ్లు కాలయాపన చేశారు. కానీ ఏనాడు రైతుల గురించి పట్టించుకున్న పాపాన పోలేదని విమర్శించారు. గత ఐదేళ్ల పంటలు బీమా కూడా వేయలేదు అని గుర్తు చేశారు. తాము అధికారంలోకి రాగానే పంటల బీమా చెల్లించామని తెలిపారు. రైతులు కట్టాల్సిన డబ్బులను బీమా కంపెనీలకు ప్రభుత్వమే చెల్లించిందని అన్నారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.